Hi friends, welcome back to our channel Padma smart creations. ఈరోజు మళ్ళీ మా గార్డెన్లోకి వచ్చేసాము. చూడండి, మా గార్డెన్లో ఎన్ని గులాబీ మొక్కలు ఉన్నాయో అన్నీ కూడా చక్కగా పువ్వులు పూస్తున్నాయి, మంచి కలర్స్ అన్నీని. మా ఇంట్లో వాసవి మాత భజన అయ్యింది. అప్పుడు మేము వచ్చిన అందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్ కింద గులాబీ మొక్కల్ని అయితే నేను ఇచ్చానమాట. అందులో కొన్ని మొక్కల్ని, ఒక పది మొక్కల్ని నేను వేసుకున్నాను. ఆ మొక్కలన్నీ చక్కగా ఇలాగా పువ్వులైతే పూస్తున్నాయి. అలాగే ఇదిగోండి మా పొట్లకాయలు, బెండకాయలు అన్నీ కూడా ఈరోజు మీరు చూద్దురు. చిన్ని బుల్లి బుల్లి టమాటాలు వచ్చాయండి, చాలా చిన్ని టమాటాలు భలే ఉన్నాయి చూడ్డానికైతే మాత్రం. అలాగే ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయి, బీరకాయలను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియోస్ పెట్టి నేను. ఇక్కడ చూడండి బీరకాయలు ఉన్నాయి. మధ్యలో చాలాసార్లు హార్వెస్ట్ అయితే చేశాం, కానీ నేనైతే వీడియోస్ అయితే తీయలేదన్నమాట. అలాగే మొన్న పోలాల అమావాస్య అయ్యింది కదండి, ఆ రోజైతే మా ఇంట్లో చాలా బచ్చల మొక్కలు ఉన్నాయి. ఆ బచ్చల మొక్కలన్నీ కూడా నేను అమావాస్య పూజకి అందరికీ కూడా ఇచ్చాను. ఒక ముప్పై ఐదు నలభై దాకా ఉంటాయండి మొక్కలు. ఆ మొక్కలన్నీ కూడా పంచిపెట్టాను, అంటే అందరికీ ఇచ్చాను అనమాట. అందరూ పూజ చేసుకుంటారు కదా బచ్చల మొక్కకి, కంద మొక్కకిని, అందుకోసమని నేను ఎలాగో మాకు పూజ అయితే లేదు లేదు కాబట్టి ఈ రకంగా అన్నా సరే బాగుంటుంది కదా అని చెప్పి ఈసారి బచ్చల మొక్కలు ఉన్నాయి అందరికీ కూడా ఇచ్చాను. నెక్స్ట్ ఇయర్ అయితే కంద మొక్కలు కూడా వెయ్యాలి అనుకుంటున్నాను, అవి కూడా ఇవ్వాలని. అప్పుడు ఆ టైంకి ఎలా ఉంటుందో ట్రై చేయాలి, చూడాలి. అలాగే ఇది చూస్తున్నారు కదండి, క్లవ్ బీన్స్ అండి, ఫస్ట్ క్లవ్ బీన్స్. చాలా రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నాను అవి ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పి. సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది క్లవ్ బీన్స్కి, చక్కగా అవి కూడా స్టార్ట్ అయ్యాయి. అలాగే వంకాయలు కూడా చాలా ఉంటున్నాయండి. ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి బాగానే మాకు సరిపడా వంకాయలు అయితే వస్తున్నాయి. ఇలా మొక్కలు వేసుకుని మన చేతితో మనం కోసుకుని అవి తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట. అలా కట్ చేసి అలా మనం వాడుకోవడం అనేది నాకు చాలా ఇష్టం, కొయ్యడం అనేది చాలా ఇష్టం. చూడండి ఈ పొట్లకాయ పండిపోయింది కదా, ఇది చూసి అందరూ క్యారెట్ అని అనుకుంటున్నారు, కాదు పొట్లకాయ అండి. విత్తనాల కోసం ఉంచాను నేను.
అది అలా పండిన తర్వాత కట్ చేయాలంట. అందులో ఉన్న సీడ్స్ తీసి క్లీన్ చేసి ఆరబెట్టాలి. అప్పుడు అవి మనకి విత్తనాల కింద పనిచేస్తాయంట. అలాగే ఇక్కడ కొన్ని ఇంకో కొన్ని పొట్లకాయలు ఉన్నాయి కదా, అవి కూడా కోసేద్దాం. ఎందుకంటే పొలాల అమావాస్య పూజకి కూరగాయ కూరలన్నీ కూడా వేసుకుని పులుసు తయారు చేస్తారనమాట. అయితే ఎలాగో మాకు లేదు కదా, ఈ పొట్లకాయలను కూడా నలుగురికి ఇద్దాము అని చెప్పి ఆ ఉన్న పొట్లకాయల్ని బీరకాయలని కూడా కోసేసాను. చూడండి, ఈరోజు హార్వెస్ట్ అయితే ఈ బీరకాయలు, పొట్లకాయలు, వంకాయలు వచ్చాయి. అందులో పొట్లకాయలు అయితే అందరికీ ఇచ్చేసాను నేను. అలాగే బీరకాయలు కొన్ని ఒక ఇద్దరికి ముగ్గురికి ఇచ్చాను బీరకాయలు కూడా. చూసారు కదా, ఈ పొట్లకాయ చూడండి, ఎక్కడా ప్లేస్ లేనట్టు ఈ లోపలికి వచ్చేసి ఇక్కడ వచ్చింది. సర్లేండి, ఎలాగన్నా కోతులు ఒకటి మాకు అస్సలు ఉంచట్లేదన్నమాట. కోతులు వచ్చి బీరకాయలు, పొట్లకాయలు అన్నీ కొరికేస్తున్నాయి. నేను విత్తనాల కోసం ఉంచిన పొట్లకాయలు అన్నీ కొరికేశాయి, బీరకాయలు కూడా కొరికి పారేశాయి. చూడండి, ఇవి క్లవ్ బీన్స్. అలాగే చూడండి ఎంత బుల్లి టమాటా వచ్చిందో. ఇదిగోండి బచ్చల మొక్కలు. ఈ మొక్కలన్నీ కూడా నేను అందరికీ పంచాను. చాలా కుండీల్లో వచ్చాయి, అన్నీ పంచేశాను. ఇవన్నీ కూడా మా ఇంట్లో వచ్చిన గులాబీ మొక్కలు. పువ్వులు అన్నీ చక్కగా విడిచేయండి కలర్స్. నేను అన్ని కలర్స్ కూడా రెండేసి మొక్కలు పక్కకు పెట్టుకున్నాను. అంటే ఒక పది మొక్కలు, ఐదు రంగులు పది మొక్కల్ని పక్కకు పెట్టుకున్నాను. అన్నీ కూడా చక్కగా బతికేయి, అన్నీ పువ్వులు ఫుల్గా పోస్తున్నాయి. ఇది బెండ మొక్క పువ్వు అండి, ఎంత అందంగా ఉందో కదా. అలాగే నా బంతి మొక్కలు కూడా చాలా చక్కగా పువ్వులు వచ్చాయి. ఇది ఒక రోజు హార్వెస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. మా ఇంట్లో జరిగిన భజన కోసం తెప్పించిన గులాబీ మొక్కలు అవన్నీ. మొత్తానికైతే వీడియో ఈరోజు ఇంతటితో పూర్తి చేస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.